సాహిత్య సౌరభం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించమనవి. ఈ ఛానల్లోని వీడియోస్ను లైక్ చేయడం ద్వారా ఇది మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంటుంది కనుక వీడియోస్ను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. ఇక గతంలో డిఎస్సి పైన కొన్ని వీడియోస్ను చేయడం జరిగింది. దానికి కొనసాగింపుగా స్కూల్ అసిస్టెంట్ గణితం ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఉపయోగకరమైనటువంటి వీడియో ఇది. స్కూల్ అసిస్టెంట్ గణితం ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి, వేటిని చదవాల్సి ఉంటుంది అనేది మనం మాట్లాడదాం మిత్రమా. స్కూల్ మొట్టమొదటిగా జీకే. జీకేకు ఏదైనా ఒక ప్రామాణిక పుస్తకాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని తర్వాత కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్కు ఒక మంత్లీ మ్యాగజైన్స్ మనకి విడుదలవుతుంటాయి. ఏదైనా ఒక ప్రామాణికమైనటువంటి పబ్లికేషన్ నుండి మంత్లీ మ్యాగజైన్స్ని తీసుకుని కరెంట్ అఫైర్స్ను కవర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇయర్లీ మ్యాగజైన్స్ కూడా విడుదలవుతుంటాయి, వాటిని కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఏదైనా ఒక న్యూస్ పేపర్ని కూడా మనం ఫాలో అయితే దానిలో కూడా కరెంట్ అఫైర్స్ విషయాలు కొంతవరకు కవర్ అయ్యే అవకాశం ఉంటుంది మిత్రమా. ఆ తర్వాత పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్. ఈ పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి మార్కెట్లోకి ఒక కొత్త పుస్తకం విడుదలైంది. దాన్ని మీకు చూపించే ప్రయత్నం ఇప్పుడు చేస్తున్నాను. ఇదిగోండి, విద్యా దృక్పథాలు అనే పేరుతో తెలుగు అకాడమీ, తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఆంధ్రప్రదేశ్ వారు ఈ పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. ఒకసారి అవకాశం ఉన్నవాళ్ళు ఈ పుస్తకాన్ని పరిశీలించండి. పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి ఇది మీకు ఉపయోగపడుతుంది, పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్. ఆ తర్వాత గతంలోనే ఈ పుస్తకాన్ని మీకు చూపించడం జరిగింది, విద్యా దృక్పథాలు అనే పేరుతో. విద్యా దృక్పథాలు అనే పేరుతో ఇది తెలుగు అకాడమీ ముద్రనే. ఇది కూడా వీలైతే ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అలాగే బిఎడ్ సిలబస్లో విద్యా తాత్విక ఆధారాలు అనే పుస్తకం కూడా ఉంది మిత్రమా. ఒకసారి వీలైతే చూసే ప్రయత్నం చేయండి. సిలబస్ షీట్ని డౌన్లోడ్ చేసుకుని ఏ అంశాలు సిలబస్లో ఉన్నాయో వాటిని క్షుణ్ణంగా చదవాలి ఈ పుస్తకాల ఆధారంగా. ఆ తర్వాత విద్యా దృక్పథాలు పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి ఏదైనా ఒక ప్రైవేట్ పబ్లికేషన్ మీరు తీసుకొని దాన్ని కూడా చదవాలి అనుకుంటే బిట్స్ ప్రాక్టీస్ చేయడానికి కానీ ఇతరత్ర వాటికి అది ఉపయోగపడుతుంది. ఏదైనా రెప్యూటెడ్ ఆథర్ రాసినటువంటి పుస్తకాన్ని మీరు తీసుకోవచ్చు. ఆ తర్వాత సైకాలజీకి సైకాలజీకి మాస్టారు కొత్తగా అకాడమీ వారు విడుదల చేసినటువంటి పుస్తకం మార్కెట్లో మనకు లభిస్తుంది. విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, స్కూల్ అసిస్టెంట్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అనే పుస్తకం మనకి లభిస్తుందండి. వీలైతే దీన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. అలాగే గత వీడియోల్లోనే నేను చెప్పడం జరిగింది, బిఎడ్ మార్గదర్శనం మంత్రణం, బిఎడ్ స్వీయ అవగాహన, బిఎడ్ శిశు వికాస దృక్పథాలు, బిఎడ్ అభ్యసన మదింపు. ఈ పుస్తకాలన్నీ కూడా సైకాలజీకి సంబంధించినటువంటి పుస్తకాలే. అలాగే గతంలో బీఈడి సైకాలజీ సంబంధించినటువంటి పుస్తకాన్ని కూడా ఒకసారి చూపించాను. గత సైకాలజీ బీఈడి వారికి సంబంధించినటువంటి పుస్తకం కూడా ఉంది, దాన్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. అలాగే మిత్రులారా, సైకాలజీ కూడా ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్, రెప్యూటెడ్ ఆథర్స్ రాసినటువంటి ప్రైవేట్ పబ్లికేషన్ పుస్తకం అందుబాటులో ఉంటే దాన్ని కూడా ప్రాక్టీస్ కొరకు ఉపయోగించుకున్నా కూడా తప్పేమీ కూడా లేదు. ఇక కంటెంట్ కంటెంట్ విషయానికి వస్తే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఆరవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు అన్ని టెక్స్ట్ బుక్స్ని కూడా క్షుణ్ణంగా చదవాల్సిన అవసరం ఉంది. అంటే గణితానికి సంబంధించిన వారైతే గణిత పాఠ్య పుస్తకాలను, మ్యాథమెటిక్స్ టెక్స్ట్ బుక్స్ని క్షుణ్ణంగా చదవాల్సిన అవసరం ఉంది. పదవ తరగతి వరకు చదువుతూ ఆయా అంశాలను పన్నెండవ తరగతి వరకు అనుసంధానించుకొని సబ్ సిలబస్ని ఆధారంగా చేసుకుని చదవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ప్రస్తుతం స్కూల్ అసిస్టెంట్గా అపాయింట్ అయ్యేవారు మూడవ తరగతి నుంచే చెప్తున్నారు కనుక మూడు, నాలుగు, ఐదు తరగతి పాఠ్యపుస్తకాలను కూడా, ఆయా సబ్జెక్ట్ పాఠ్యపుస్తకాలను కూడా ఒక్కసారి చూడడం ఎటువంటి తప్పు కూడా లేదు. అలాగే స్కూల్ అసిస్టెంట్కి మనకి అకాడమీ వారు ఈ పుస్తకాన్ని విడుదల చేస్తున్నారు మిత్రమా. స్కూల్ అసిస్టెంట్ గణిత శాస్త్రం అనే పుస్తకం అనేది మార్కెట్లో లభిస్తుంది. ఒకసారి ఈ పుస్తకం కూడా వీలైతే తీసుకునే ప్రయత్నం మీరు చేయండి. టెక్స్ట్ బుక్స్ చూశాక టెక్స్ట్ బుక్స్ అనేవి మనకు వేటికైనా కూడా ప్రామాణిక మిత్రమా. ముందు పాఠశాలలో విద్యార్థులను బోధించడానికి మనం వెళ్తున్నాం కనుక ఆయా పాఠ్యపుస్తకాలపై మనకి సరైనటువంటి అవగాహన ఖచ్చితంగా ఉండాలి. కనుక ప్రాథమికంగా కంటెంట్కు టెక్స్ట్ బుక్స్ అనేవి మీరు రెఫర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ పుస్తకాన్ని కూడా చూసుకోండి. ఇంకా అదనంగా ఏవైనా ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ కానీ మీరు తీసుకోవాలి అనుకుంటే బిట్స్ ప్రాక్టీస్ చేయడానికి ఇతరత్ర అవసరాలకు మీరు వాటిని కూడా తీసుకుని తీసుకుని ప్రాక్టీస్ చేయవచ్చు. ఆ తర్వాత మెథడాలజీ అనేది కూడా మీకు ఉంటుంది. ఈ మెథడాలజీ విషయానికి వస్తే ఇదిగోండి, గణిత శాస్త్ర బోధనాభ్యసన శాస్త్రం వన్ టూ అని మనకి ప్రస్తుతానికి రెండు పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. గతంలో కూడా బిఎడ్ గణిత శాస్త్రం అనే ఒక పుస్తకం మీరు చూసే ఉంటారు. వాటిని మీరు సమీకరించుకొని వాటిని క్షుణ్ణంగా చదివే ప్రయత్నం, సిలబస్ ఆధారంగా క్షుణ్ణంగా చదివే ప్రయత్నం మీరు చేస్తే విజయం తప్పకుండా మీరు సాధిస్తారు మిత్రమా. అలాగే ఇంకా మీరు ఈ బోధనాభ్యసన శాస్త్రం అంటే మెథడాలజీ పైన కూడా ఏమైనా ప్రాక్టీస్ బిట్స్ అదనంగా కావాలనుకుంటే, ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్ బుక్ అదనంగా తీసుకోవాలనుకుంటే అది మీ ఇష్టంపై ఆధారపడి ఉంటుంది. రచయిత అనుభవాన్ని, ఆ పబ్లికేషన్ యొక్క ప్రామాణికతను దృష్టిలో పెట్టుకుని మాత్రమే తీసుకోవాలి. అలాగే గత ప్రశ్నాపత్రాలను కూడా ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఆ ప్రశ్నాపత్రాల్లో ప్రశ్నల సరళి ఏ విధంగా వస్తుందనేది మీకు అవగాహనకు వస్తుంది. అలాగే ప్రాక్టీస్ టెస్టులు కూడా సిలబస్ అంతా చదివాక, క్షుణ్ణంగా చదివాక ప్రాక్టీస్ టెస్టులు కూడా రాసే ప్రయత్నం చేయండి. దాని ద్వారా మనం ఏ స్థాయిలో ఉన్నామనే విషయం మనకి అవగతమవుతుంది. ఇది కేవలం నా అవగాహన మేరకు మాత్రమే చేస్తున్నటువంటి వీడియో. డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు కొంత ఉపయుక్తంగా ఉంటుందని నా చిన్న ప్రయత్నం. ఈ పుస్తకాలను మాత్రమే చదవాలన్న ఉద్దేశం కాదు, ఇవి కూడా మీ ప్రిపరేషన్కు సహాయపడతాయనే ఉద్దేశంతో నేను మీకు తెలియచేస్తున్నాను మిత్రమా. అభ్యర్థులందరూ కూడా చక్కగా చదివి మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధిస్తారని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ధన్యవాదములు.